Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఇవాళ మనం చెప్పుకునే విషయం కేవలం ఒక కోట గురించి మాత్రమే కాదు, అది భారత చరిత్రలోనే అత్యంత భయానకమైన ప్రదేశంగా పేరుగాంచిన ఒక కోట. ఉదయం పూట పర్యాటకులతో కిక్కిరిసిపోయే ఆ ప్రదేశం రాత్రి అయితే చాలు అక్కడ ఒక్క అడుగు కూడా వేయలేనంత భయంకరంగా మారుతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన వారు ఎవ్వరూ తిరిగి రాలేదు. అదే భంగర్ కోట. ఈ కోట ఒకప్పుడు రాజరిక చరిత్రకు నిదర్శనంగా నిలిచిన ఒక గొప్ప కోట. కానీ ఇప్పుడు ఇది భారతదేశంలోనే అత్యంత భయానకమైన ప్రదేశంగా పేరుగాంచింది. కొందరు ఇది ఏమాత్రం నిజం కాదని, ఇది కేవలం అపోహ మాత్రమేనని కొట్టిపారేస్తుంటారు. అలా కొట్టిపారేసి కోటలోకి వెళ్ళారు కూడా. ఇక అంతే, వాళ్ళు మళ్ళీ తిరిగి బయటకు రాలేదు. వాళ్ళు ఏమయ్యారో ఎవరికీ తెలియదు. ఎవరైనా చంపేశారా అంటే అక్కడ డెడ్ బాడీలు కూడా లేవు. ఎక్కడికైనా వెళ్ళారా అంటే ఆనవాళ్ళు లేవు. వాళ్ళు ఏమయ్యారో ఇప్పటికీ ఎవరికీ తెలియటం లేదు. అందుకే భారత ప్రభుత్వం ఈ కోట చుట్టుపక్కల భారీ హెచ్చరిక ఉన్న బోర్డులను పెట్టి కట్టుదిట్టమైన కాపలాను కూడా ఏర్పాటు చేసింది. అయితే దీన్ని బట్టే ఆ ప్రదేశం ఎంత ప్రమాదకరమో మీకు అర్థమై ఉండొచ్చు. అసలు ఈ బంగారు కోట లోపల ఏం జరుగుతుంది? అక్కడ గోడల వెనుక దాకి ఉన్న అసలు రహస్యాలేంటి? నిజంగానే ఆ కోట లోపల ప్రేతాత్మలు తిరుగుతున్నాయా? లేదా ఇది కేవలం స్థానికుల ఊహ మాత్రమేనా? ఇలా ఎన్నో ప్రశ్నలు, ఎన్నెన్నో అనుమానాలు ఆ కోట చుట్టూ తిరుగుతున్నాయి. అసలు ఈ కోట చరిత్ర ఏంటి? బంగారు కోట దెయ్యాల కోటగా ఎలా మారింది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ భయంకరమైన కోట రాజస్థాన్లోని ఆల్వార్ ప్రాంతంలో ఉంది. అంబర్ను పాలించిన కచ్వాహా పాలకుడు భగవంత్ దాస్ అనే రాజవంశస్థుడు తన కుమారుడు మాధవ్ సింగ్ కోసం పదహారవ శతాబ్దంలో ఈ ప్రాంతంలో ఒక కోటను నిర్మించారు. అప్పట్లో ఇక్కడ సుమారు పదివేల మంది జనాభా ఉండేవారట. అయితే ఈ ప్రాంతానికి రెండు భిన్న కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆ కోటను ఏర్పాటు చేయకముందు ఆ ప్రాంతంలో ఒక సాధువు ఉండేవాడు. అతని నివాసానికి ఎత్తుగా ఆ ప్రాంతంలో ఏది నిర్మించినా దాని నీడ తన ఇంటి మీద పడితే అది కూలిపోతోందని ఆ సాధువు ముందే హెచ్చరించాడు. కానీ ఆ సాధువు మాటలు లెక్క చేయకుండా కోట గోడలు నిర్మిస్తారు. అలా నిర్మించిన ఈ కోట గోడ నీడ ఆ సాధువు ఇంటిపై పడటంతో ఆ కోట నిర్మించిన ప్రాంతమంతా కుప్పకూలిపోయింది. ఇక మరొక కథనం ప్రకారం ఆ ప్రాంతంలో ఓ మాంత్రికుడు ఉండేవాడు. అదే సమయంలో భంగర్ రాజవంశానికి చెందిన ఓ రాజకుమారి అందంగా ఉండటంతో ఆమెను ఇష్టపడ్డాడు. దీంతో ఆ రాజకుమార్తెను తన వశం చేసుకునేందుకు ఒక మంత్రం ప్రయోగించిన రసాయనం ఆమెకివ్వగా దాన్ని ఆమె నేలకేసి కొట్టడంతో ఆ మాంత్రికుడితో పాటు ఆ ప్రాంతం నాశనమైందని చెబుతుంటారు. ఆ మాంత్రికుడు చనిపోయే ముందు ఆ ప్రాంతమంతా భూస్థాపితమవుతుందని శపించినట్లు చెప్తారు. ఇక ఈ రెండు భంగర్ కోట సమీప ప్రాంతాల్లో చెప్పే కథలు.
ఇవి ఎంతవరకు నిజం అనేది తెలియకపోయినా అక్కడ మాత్రం బాగా పాపులర్. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే పూర్తిగా శిథిలమైన ఈ కోట ప్రధాన ద్వారం గుండా లోపలికి ప్రవేశిస్తే లోపల దేవాలయాలు, రాజభవనాలు మొదలైనవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ కోటలోకి ప్రవేశించడానికి మరో నాలుగు ముఖద్వారాలు కూడా ఉన్నాయి. Lahori gate, Ajmer gate, Phulbari gate, అలాగే ఢిల్లీ గేట్లని వాటికి పేర్లున్నాయి. ప్రధాన ద్వారం ప్రవేశం వద్దే హనుమాన్ ఆలయం, గోపీనాథాలయం, సోమేశ్వరాలయం, కేశవరాయ్ ఆలయం, మంగళదేవి, గణేష్ ఆలయం వంటివి ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉండటం మనందరికీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. నిజ జీవితంలోనూ ఇలాంటి భయంకరమైన ప్రదేశాలు ఉన్నాయంటే నమ్మబుద్ధి కావటం లేదు. కానీ దీని చరిత్ర తెలిస్తే ఎవరైనా అవునని చెప్పక తప్పదు. ఇప్పుడు చెప్పింది కేవలం పుకారని, కట్టుకథ అని కొట్టిపారేయలేం. ఎందుకంటే ఇక్కడ రాత్రి అయితే భయంకరమైన శబ్దాలు, వింతైన నవ్వులు, ఏడుపులు వినిపిస్తాయట. ఇది ఎంత మాత్రం నమ్మని కొందరు టూరిస్టులు అక్కడికి వెళ్ళి కనిపించకుండా పోయారు. అక్కడి ప్రభుత్వం సైతం ఈ కోట చుట్టూ కట్టుదిట్టమైన కాపలాను విధించింది. ఇప్పుడు ఇది ఒక మిస్టరీ ప్లేస్ గా మాత్రమే కాకుండా హంటెడ్ ప్లేస్ గా పేరుగాంచింది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా కోట యొక్క వాతావరణం మరో ప్రపంచపు అనుభూతిని కలిగిస్తుంది. మరి ఈ కోట నిజంగా హంటెడ్ ప్లేసేనా లేక మన భయాలకే రూపమా? ఈ కోట గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.